కూర్చోండి.
బట్టలు తీసేవాడైతే వాడి పెళ్ళాం ఎందుకని అవినాష్ రెడ్డికి మోడీ నెంబర్ ఫోన్ నీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు.
మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు చైతన్య. నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో జిల్లా సిజేపీ ఫౌండేషన్ అధ్యక్షురాలు సార్. అట్లా చైతన్య జాగృతి జ్ఞాన ఫౌండేషన్ Working president.
సిజేపీ చైతన్య. ఈడ మన మర్డర్ ఆఫీసేనా?
కడప.
అసిస్ట్ చేస్తాం అంతవరకు. ఇప్పుడు వర్రా రవీంద్ర రెడ్డి కేసు ఉన్నాయి ఇప్పుడు.
అవును. అందరికీ నమస్కారం. నిన్న కొన్ని వీడియోస్ చూడడం జరిగింది. ఆ వీడియోస్లలో కిరణ్ చేబ్రోలు అనే అతను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే ఆడవాళ్లే చెప్పుకోలేని విధంగా అంత అసభ్యకరంగా మాట్లాడారు. ఒక మహిళని అంత అసభ్యకరంగా చిత్రీకరించడానికి కారణం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. ఏమైనా పాత పగల, కక్షలా, లేకపోతే బంధుత్వం ఉందా? ఎటువంటి బంధుత్వము లేదు, పాత పగలు లేవు, కక్షలు లేవు. కానీ ఎందుకు మాట్లాడారు? దాని వెనకున్న మోటివేషన్ ఏమో ఎవరికీ అర్థం కావడం లేదు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న మహిళలకే అట్లా జరుగుతూ ఉంటే అణగారిన వర్గాల వారికి ఎట్లా ఉండాలి? న్యాయం జరుగుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. న్యాయం జరిగే పద్ధతి ఎక్కడా కనిపించడం కూడా లేదు. కానీ ఆమె ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం, ఎంత అంటే ఒక మహిళనే కాదు, వారి పిల్లలను కూడా, వారి పుట్టుకను కూడా ప్రశ్నార్థకంగా మాట్లాడే వ్యక్తులని కఠినాతి కఠినంగా శిక్షించాలి. వాళ్ళకి శిక్ష పడే వరకు మేము ఖచ్చితంగా పోరాడతాము. ఇక్కడి నుంచి ఖచ్చితంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళకి, నేషనల్ మహిళా కమిషన్ వాళ్ళకి, ఒకవేళ ఏపీలో మహిళా కమిషన్ పని చేయకపోయినా, హ్యూమన్ రైట్స్ అనే వాళ్ళు పని చేయకపోయినా, నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళకే కంపల్సరీ మేము కంప్లైంట్ ఇచ్చి న్యాయం జరిగే వరకు, రేపటి రోజు ఇంకొక మహిళని మాట్లాడాలంటే ఆలోచించి, అరే ఎందుకు మాట్లాడాలి? ఆ భారతీరెడ్డి, వైఎస్ భారతిరెడ్డి గారు ఏమైనా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారా? లేదు. పోనీ పిల్లలు ఏమన్నా వచ్చారా? రాజకీయం గురించి ఎప్పుడైనా వాళ్ళు ఏమన్నా ఈ రాజకీయ ఫలాని వాళ్ళని రాజకీయ విమర్శలు చేశారా? లేదు. అటువంటి వాళ్ళని మీరు ఇంట్లో ఉన్న వాళ్ళని, వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటున్న వాళ్ళని తీసుకొని వచ్చి నడి రోడ్లో నిలబెట్టడం ఇది సబబైన పద్ధతి కాదు. తక్షణంగా ఆ కిరణ్ చేబ్రోలు అనే అతన్ని అరెస్ట్ చేయాలి. అతనికి కఠినంగా శిక్ష అయితే పడాలి. రేపటి రోజు శిక్ష పడని విషయం పడని ఇదిలో ఉంటే మేము ఖచ్చితంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కి అండ్ నేషనల్ కమిషన్, మహిళా కమిషన్ కి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన పోరాటం చేయడం జరుగుతుంది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి వైఎస్ భారతీ రెడ్డి గారి మీద ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఎంతో దారుణంగా సర్వసభ్య సమాజం కూడా తలదించుకునే విధంగా ఆమెను, ఆమె పిల్లలను, ఆమె కుటుంబాన్ని ఎంతో నీచంగా చిత్రీకరిస్తూ మాట్లాడాడు. ఇది ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఏదైనా రాజకీయాలు ఉంటే రాజకీయం వరకే మాట్లాడాలి కానీ ఒక మహిళను నీచంగా మాట్లాడడము, ఆమెకు సంబంధించి ఆమె పిల్లలను కూడా, ఆమె కుటుంబాన్ని కూడా రోడ్డుకి ఇచ్చినట్లుగా ఒక గుర్తు తెలియని వ్యక్తి, అసలు ఎందుకు పనికిరాని ఒక వెధవ మాట్లాడుతుంటే ఆ వ్యక్తి మీద ఇంతవరకు ఎటువంటి చర్యలు అనేటివి తీసుకోవట్లేదు. అటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీనిపైన పోలీస్ వ్యవస్థ నిఘా పెట్టి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. లేదంటే దీని మీద మేము కేంద్ర స్థాయిలో ఎక్కడైతే మహిళా కమిషన్ ఉందో వాళ్ళకు కూడా ఫిర్యాదు చేస్తాము. అలాగే భారతీరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆమె గొప్ప సేవామూర్తి. ఈ రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులను అందించినటువంటి కుటుంబం. అటువంటి కుటుంబం మీదనే అంత దారుణంగా అతను చెప్పుకోలేని భాషలో మాట్లాడుతున్నాడంటే సాధారణ మహిళల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోవాలి. ఇటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ కిరణ్ అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసేయాలి. ఇటువంటివి మళ్ళా పునరావృతం కాకుండా ఖచ్చితంగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కడపలో ఈరోజు సైబర్ క్రైమ్ వాళ్లకు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే తదుపరి చర్యలకు కూడా మేము కేంద్ర మహిళా కమిషన్ను, రాష్ట్ర మహిళా కమిషన్ కూడా ఫిర్యాదు చేయనున్నాం.